vaisakha pournami వరకైనా ఈ కథ వింటే జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. vaisakha pournami అంటే ఏంటి? ఈ రోజున ఏ కథ వింటే మంచి ఫలితాలు కలుగుతాయి? ఏ కథ వింటే పవిత్ర గంగా స్నానం చేసినంత పుణ్యం, పరమార్థం లభిస్తాయి? ఏం చేస్తే ఊహించని గొప్ప ఫలితం కలుగుతుందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక విషయంలోకి వెళ్దాం. వైశాఖ పౌర్ణమినే మహావైశాఖి అంటారు. నరసింహ జయంతి వైశాఖ శుద్ధ చతుర్దశికి తర్వాత రోజున వచ్చే పౌర్ణమిని హిందువులు విశిష్టంగా భావిస్తారు. నేడు మహావిష్ణువు కూర్మావతారం దాల్చిన రోజు. ఆ పుణ్య సందర్భాన్ని పురస్కరించుకొని ప్రజలు శ్రీ మహావిష్ణువును ఆరాధిస్తారు. vaisakha pournami రోజు చేసిన దానం జన్మ జన్మాంతర పాపాలను తొలగిస్తుంది, విశేష ధనప్రాప్తిని కలుగజేస్తుంది. అయితే ఈ రోజు ఈ కథ వింటే మీకు జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోతాయి. వైశాఖ బుద్ధ పూర్ణిమనే మహావైశాఖ అంటారు. ఈ రోజు మహావిష్ణువు కూర్మావతారం దాల్చిన రోజని పురాణాలు చెబుతున్నాయి. తద్వారా జనులందరూ మహావిష్ణువును ఆరాధిస్తారు. ఈ రోజున దానం చేస్తే పాపాలు తొలగిపోతాయని, ఆధ్యాత్మిక సాధనలు చేస్తే విశిష్టమైన ఫలితం లభిస్తుందని శాస్త్రం చెబుతోంది. వైశాఖ పూర్ణిమ నాడు ఉపవాసం, సత్యనారాయణ వ్రతం, సంపత్ గౌరీ వ్రతం, దాన ధర్మాలు చేస్తారు. శక్తిని బట్టి కష్టకాలంలో ఉన్న వారికి సహాయం చేస్తే సరిపోతుంది. కుటుంబ ఆచారాలను బట్టి ఈ రోజున వ్రతాలు నిర్వహిస్తారు. సనాతన ధర్మంలో ఏ వ్యక్తి అయినా ఎప్పుడు పడితే అప్పుడు సముద్ర స్నానం ఆచరించకూడదు. vaisakha pournami రోజున ఖచ్చితంగా ఆచరించాల్సిన విధుల్లో సముద్ర స్నానం ఒకటి. ఈ రోజు కరక్కాయను తీసుకెళ్లి సముద్రంలో వేసి సముద్ర స్నానం ఆచరించడం వల్ల నరఘోష, నరదిష్టి తొలగుతాయని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. జ్ఞాన పౌర్ణమి, బుద్ధ పౌర్ణమి, శ్రీకూర్మ జయంతి, అన్నమాచార్యుల జయంతి, ఇన్ని విశేషాలు ఉన్న ఈ vaisakha pournami అత్యంత పవిత్రమైంది. vaisakha pournami రోజు సిద్ధార్థుడు జన్మించడం, అదే రోజు ఆయనకు జ్ఞానం కలిగి బుద్ధుడిగా మారడం వల్ల ఇది బుద్ధ పూర్ణిమ అయిందని శాస్త్రం చెబుతోంది. ఆధ్యాత్మిక సాధకులకు, జ్ఞానప్రాప్తి పొందేవారికి, సాధువులకు ఇది అత్యంత పవిత్రమైన పౌర్ణమని పంచాంగకర్తలు పేర్కొంటున్నారు. vaisakha pournami రోజు కూర్మావతారం ఎత్తిన శ్రీ మహావిష్ణువు ఈ భూమండలాన్ని రక్షించినటువంటి రోజుగా కూర్మ పురాణం తెలియజేస్తోంది. బౌద్ధులకు బోధివృక్ష పూజ ప్రత్యేకమైంది. ఏడాదికి ఒకసారి వైశాఖ పూర్ణిమ నాడు సాగించడం ఒక ఆచారంగా మొదలైంది. బౌద్ధ మతం వ్యాపించిన అన్ని దేశాల్లో వైశాఖ పూర్ణిమ నాడు బోధివృక్ష పూజ సాగుతుంది. ఆనాడు బౌద్ధులు బోధివృక్షానికి జెండాలు కట్టి దీపాలు వెలిగించి పరిమళ జలాన్ని పోస్తారు.
హీనయాన బౌద్ధ మతాన్ని అవలంబించే బర్మాలో ఈ ఉత్సవం నేటికీ సాగుతోంది. రంగూన్, పెగు, మాండలే మొదలైన ప్రాంతాల్లో బుద్ధ పౌర్ణమిని అత్యంత వైభవంగా నియమనిష్టలతో చేస్తారు. రోజు మొత్తం సాగే ఈ ఉత్సవంలో మహిళలు పరిమళ జలభాండాన్ని తలపై ధరించి బయలుదేరుతారు. మేళ తాళాలు, దీపాలు, జెండాలు పట్టుకుని వస్తారు. నగరంలోని వివిధ ప్రాంతాల నుంచి బయలుదేరిన సమూహాలు సాయంకాలానికి ఒక్కచోట కలుసుకుంటాయి. అత్యంత వైభవంగా సాగిన ఆ ఊరేగింపు బౌద్ధాలయానికి వెళ్తుంది. దేవాలయంలోకి ప్రవేశించి మూడుసార్లు ప్రదక్షిణలు చేస్తారు. అటు పిమ్మట కుండల్లో జలాలను వృక్షం మొదట్లో పోస్తారు. దీపాలు వెలిగించి చెట్టుకి జెండాలు కడతారు. హిందువులు ఆచరించే వట సావిత్రి మొదలైన వ్రతాలు ఈ బౌద్ధ పర్వం ఛాయవే అని అంటారు. ఆధ్యాత్మికంగా భగవదనుగ్రహం పొందడానికి ఈ మాసం అన్ని విధాలుగా అనుకూలమైంది. సాధనా మాసంగా దీనిని నిర్వచించవచ్చు. వసంత ఋతువులో రెండవ మాసం ఇది. దీనికి వైదిక నామం మాధవనామం, మధు అని చైత్రమాసానికి, మాధవ అని వైశాఖ మాసానికి అంటారు. వైశాఖ మాసం లక్ష్మీ నారాయణుల ఆరాధనకి చాలా ప్రసిద్ధమైంది. వైశాఖంలో రకరకాల వ్రతాలు చెప్పారు. వైశాఖంలో పాడ్యమి నుంచి అమావాస్య వరకు ఒక్కరోజు కూడా క్రమం తప్పకుండా అనునిత్యం నారాయణుణ్ణి తులసితో ఆరాధించడం చేయాలి. విష్ణు సహస్రనామ పారాయణం వైశాఖమంతా చాలా ప్రశస్తమైనటువంటిది. అశ్వత్థ వృక్షానికి సమృద్ధిగా జలం పోసి ప్రదక్షిణలు చేయడం వైశాఖమంతా చేసినట్లయితే అభీష్ట సిద్ధి లభించడమే కాకుండా పితృదేవతలు తృప్తి చెందుతారని చెప్తున్నారు. గళంతిక ఆరాధన. శివునకు ఈ మాసమంతా అభిషేకం చేస్తే అది ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవిక తాపత్రయాలను తొలగించి మనశ్శాంతినిస్తుంది. శివాలయాలలో శివునకు పైన గళంతికను ఏర్పాటు చేయడం కూడా చాలా మంచిది. దీనినే దారా పాత్ర అంటారు. వైశాఖంలో ఉదకుంభ దానం అంటే నీటితో నింపిన పాత్రను దానం చేయడం, బాటసారులకు చలివేంద్రాలు ఏర్పాటు చేసి జలాన్ని ఇవ్వడం వైశాఖంలో చేయవలసినవి. ఈ పౌర్ణమి నాడు వైశాఖ పురాణ కథలను వింటే జన్మ జన్మ పాపాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.